Hi friends, welcome to our channel. ఫీల్డ్ ఆఫీసర్, అకౌంటెంట్, కంప్యూటర్ ఆపరేటర్ ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ ప్రకటన అనేది రావడం జరిగింది. మరి చివరి తేదీ ఏమిటి అప్లై చేయడానికి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏముండాలి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీ పురుషులు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చండి. సో మరి ఇలాంటి జాబ్ అప్డేట్స్ మన యొక్క ఛానల్లో ప్రతిరోజు మీరు పొందాలనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఒకవేళ ఉపయోగపడకపోయినా కానీ మీ మిత్రులకు ఉపయోగపడుతుండొచ్చు. వారికి షేర్ చేసినట్లయితే ఏదో ఒక రోజు నీకు ఉపయోగపడేటటువంటి వీడియో వారి ద్వారా నీకు షేర్ చేయబడుతుంది. ఇది గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉద్యోగ ప్రకటన ఇక్కడ గమనించే ప్రయత్నం చేద్దాం. ఉద్యోగ ప్రకటన కేంద్ర ప్రభుత్వం యొక్క నైపుణ్యాల శిక్షణ మంత్రిత్వ శాఖ వారి జనశిక్షణ సంస్థాన్ ఆదిలాబాద్ వారిచే గిరిజన ప్రజలకు స్వయం ఉపాధి శిక్షణలను నేర్పించి వారి ఆదాయ మార్గాలను పెంపొందించుటకు ఉట్నూరు కేంద్రంగా, ఎక్కడండి ఇది, ఉట్నూరు కేంద్రంగా గిరిజనుల నైపుణ్య శిక్షణ అభివృద్ధి కేంద్రమును ప్రారంభించడమైనది. మరి ఇట్టి శిక్షణ అభివృద్ధి కేంద్రములలో తగిన బాధ్యతలు నిర్వహించుటకు ఈ క్రింది ఉద్యోగములకై అర్హత కలిగినటువంటి స్త్రీ పురుషులు అభ్యర్థులచే మరి దరఖాస్తులు అయితే కోరుతున్నాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఇందులో ఏంటంటే ఉట్నూరు కేంద్రంగా ఈ యొక్క గిరిజనుల నైపుణ్య శిక్షణ అభివృద్ధి కేంద్రమును ప్రారంభిస్తున్నారనమాట. సో అందులో ఈ యొక్క బాధ్యతలను మరి నిర్వహించుటకు ఈ యొక్క ఉద్యోగ ప్రకటన మరి వెలువరించడం జరిగింది. సో ఇందులో ఎలాంటి ఉద్యోగాలు ఉన్నాయి, విద్యా అర్హత ఏమిటి, మరి ఎక్స్పీరియన్స్ ఏమన్నా కావాలా అనేది ఒకసారి చూసినట్లయితే ప్రోగ్రామ్ ఆఫీసర్ అండి. సో పీజీ ఉండాలి, దీనికి పీజీఆర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అకౌంటెంట్ లేదా మేనేజర్, ఎంకామ్ లేదా బీకామ్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే మీరు గతంలో ఎక్కడైనా కానీ అకౌంటెంట్ గా పనిచేసినటువంటి అర్హత అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. జీవనోపాధుల సమన్వయకర్త అంట. సో దీనికి ఎంఏ సోషాలజీ ఉండాలి, 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఫీల్డ్ ఆఫీసర్ 1 డిగ్రీ ఉంటే సరిపోతుంది, 3 years experience. Field officer 2 any degree, 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఫీల్డ్ ఆఫీసర్ లేదా క్లర్క్ దీనికి సంబంధించి మరి డిగ్రీ ఉండాలి, 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ ఆపరేటర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. మరి ఇక్కడ పూర్తి అవగాహన, అదేవిధంగా కొంత అనుభవం కూడా ఉంటే సరిపోతుంది. అంటే ఇన్ని ఇయర్స్ అనుభవం అని ఇక్కడ ఏం అడగలేదు కాబట్టి కొంత ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. డ్రైవర్ వచ్చేసి ఎస్ఎస్సి మరి బ్యాడ్జ్ నెంబర్ కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. ఎంటీడబ్ల్యూ 8th class pass అయి ఉంటే చాలు, పూర్వ అనుభవం అనేది కొంత కలిగి ఉండాలని చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మరి జీతభత్యాలు అనేవి విద్య మరియు అనుభవం ప్రకారంగా చెల్లించబడును అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే గనక 29/8/2025 నుండి మరి సెప్టెంబర్ 2వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు ఐటీడీఏ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి భూమన్న మాస్టర్ ఇంటి పై భాగమున గల నైపుణ్య అభివృద్ధి శిక్షణ కేంద్రంలో పూర్తి బయోడేటాతో దరఖాస్తు చేసుకోగలరు. వివరాలకు ఇక్కడ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నెంబర్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక సంప్రదించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి jobs అప్డేట్స్ మీ యొక్క జిల్లాలో మరి కావాలనుకుంటే కనుక మీ యొక్క జిల్లా ఏంటి అనేది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.